ప్రెసెంట్ మన టాపిక్ ప్రమోషన్స్ కోసం కదా. ఫేక్ పేజెస్ ఉంటాయి, జెన్యున్ పేజెస్ కూడా ఉంటాయి. నేను ఇప్పటి వరకు చేసినవన్నీ కూడా ట్రస్టెడ్ పేజెస్. అసలు ఎందుకు మనకు ప్రమోషన్స్ కి ఇస్తారు అంటే వాళ్ళకి ఒక use ఉంటుంది, మనకి ఒక use ఉంటుంది. వాళ్ళకి ఏంటి అంటే మన ద్వారా వాళ్ళకి రీచ్ వెళ్తుంది, సేల్ అవుతుంది అనమాట. అంటే నచ్చితే ఎవరైనా కొనుక్కుంటారు కదా, ఫేక్ కాదు కదా, రియలే కాబట్టి ప్రాబ్లమే లేదు, నచ్చితేనే కొనుక్కోమని చెప్తాం. నేనైతే సజెస్ట్ చేసినవన్నీ ట్రస్టెడ్ పేజెస్. ఇంకా ఇంత కష్టపడి ఒక వీడియో తీసి చేసినందుకు యూజ్ ఏంటి అంటే అయితే ప్రోడక్ట్ ఇస్తారు లేదా డబ్బులు ఇస్తారు. స్టార్ట్అప్స్ అనుకోండి, మన నుంచి వాళ్ళకి ఒక బూస్ట్ లా ఉంటుంది అనమాట. పెద్ద పేజెస్ అనుకోండి, ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా వాళ్ళ పేజ్ లో ఇలా ట్రెండింగ్ కలెక్షన్ ఉంది అని మార్కెట్ లో తెలియడానికి ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ కి ప్రమోట్ చేయమని చెప్పి పంపిస్తారు. ఇంక నా విషయానికి వస్తే రోజుకి 2-3 ప్రమోషన్స్ కన్నా ఎక్కువే చేయొచ్చు, అన్ని మెసేజెస్ వస్తాయి. కానీ నేను ఎక్కువగా క్లాతింగ్ అండ్ జ్యువెలరీవే యాక్సెప్ట్ చేస్తాను. నేను ఏ ప్రమోషన్ చేసినా సరే దానివల్ల ఎవరికి ఇంపాక్ట్ అవ్వకూడదు అని చూసుకుంటాను. జెన్యున్ పేజ్ అవునా కాదా అనేది చూసుకుంటాను. అండ్ వాళ్ళు పంపించే ప్రోడక్ట్ క్వాలిటీగా ఉందా లేదా అని కూడా చెక్ చేసిన తర్వాత నేను ప్రమోట్ చేస్తానని వాళ్ళు క్లియర్ గా చెప్తాను. వాళ్ళు కూడా దానికి అగ్రి అయితేనే నేను కొలాబ్ తీసుకుంటాను. అంతే. ఇంక వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.